గుండె తడితో మాట్లాడుతున్నారు ఇక్కడ అందరూ కూడా.
కానీ లాస్ట్ ఇద్దరికి మా ఆడోళ్ళకి ఇచ్చేసేయండి.
అక్క ఇక్కడ మహిళలకి ఇమ్మని అడుగుతున్నారు. అదిగో నిలబడింది అమ్మ, మైక్ ఇవ్వండి. అన్నా విన్నారన్నా, విన్నారు ఎన్నిసార్లు? ఓకే ఓకే ఓకే, మాట్లాడమ్మా, మాట్లాడండి త్వరగా, మైక్ తీసుకొని మాట్లాడండి. ఒక్కసారి ఇందాక మనం అనుకున్నాం చంద్రబాబుకి మహిళలంటే పడదు అని. ఇంకొకటి కూడా నిన్న అన్న స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు, బుద్ధి చెప్పారు చంద్రబాబుకి. పేదలకి టిప్పర్ డ్రైవర్లకి టిక్కెట్లు ఇచ్చాడు జగనన్న అని చెప్పి హేళనగా మాట్లాడాడు. పేదలంటే చంద్రబాబుకి పడదు. అంతేకాదు ఎస్సీలన్నా చంద్రబాబుకి పడదు, ఎస్సీ కులాల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని హేళన చేసినటువంటి చంద్రబాబు. అంతేకాదు బీసీలన్నా పడదు, బీసీల తోకలు కత్తిరిస్తా వాళ్ళకి ప్రమోషన్లకి ఇవ్వడం ఇస్తే వాళ్ళు పనికిరారు అని చెప్పి బీసీలను అవమానించాడు. ఇక మైనారిటీలని ఎన్నిసార్లు మోసం చేశాడో లెక్కే లేదు. ఎవరికి ఉపయోగపడని ఈ పెద్ద మనిషి ఈ రాష్ట్రానికి అవసరమా అనేటటువంటిది ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. మరొకరు ఒకళ్ళు ఇద్దరు మాట్లాడడానికి అవకాశం, ఒకళ్ళు ఒకళ్ళు మాత్రమే. మహిళలు అదిగో అమ్మ మైక్ అడుగుతుంది, ఇవ్వండి.
ఆ మైక్ బాయి అక్క అక్క చెల్లెమ్మ అడుగుతుంది మైక్ రాదు.
బ్లాక్ బ్లాక్ శారీ కట్టుకుంది
ఏంటి మైక్ ఇవ్వడంలా?
ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు డాన్స్.
వాళ్ళకి మైకు
సార్ హలో నమస్తే సార్, నా పేరు సార్, మా తుగ్గలి గ్రామము, నా పేరు ఇట్లనా సార్? నా నా పేరు సరస్వతి.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు
మీ చెయ్యి వదిలే, మా నువ్వు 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 చెయ్యి తీసేనైనా.
బాబు, నువ్వు
హలో సార్, హలో సార్, నా పేరు సరస్వతి సార్, మా తుగ్గలి గ్రామము. నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్? ఏవైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా?
సమస్యలు తెలుసుకునే దానికే కదబ్బా నేను వచ్చింది, చెప్పు.
మీరు మాకు సొంత మీరు మాకు సొంతం అన్నలాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్గా అంటే ఎవరు మాకు పలకరు. మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికీ అందరి నోళ్ళల్లో అన్న అన్న అని అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరు లేరు మా సమస్యలు చెప్పుకోవడానికి. నిజమా కాదా? నేను నే మా ఆయన ఆరోగ్య సార్ చెప్పడానికి సరిగా నాకు మా ఎక్స్పీరియన్స్ వస్తుంది సార్.
చెప్పమ్మా, చెప్పు, వినపడుతోంది వినపడుతోంది తల్లి.
సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాడు సార్. మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన భృతి ఉన్నది. గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్, హార్ట్ అటాక్ వచ్చి. తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు. కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్. మేము మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు?
సరే అమ్మా, ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు.
మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైట్ ఉంటుంది కదా సార్.
నువ్వే పట్టుకోబా మైకు,
వద్దంటున్నాడు సార్.
నువ్వెందుకు పట్టుకుంటావు నాయన మైకు? ఆమెకి ఇచ్చేసేయి.
సరే సార్. జ నమస్తే సార్. జగన్ అన్న, నాకైతే ఎటువంటి జీవన భృతి లేదు. నాకేమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను, ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను, కానీ పింఛన్ కానీ లేదు సార్. మెయిన్ మీరు అందరికీ పింఛన్ ఇచ్చినాను అన్నారు కదా, నాకు మా ఆయన ఆరోగ్య దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్, నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు. కానీ నేనే మీకేం అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీ మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్. మేము పుట్టుకతోనే మీ అభిమానిని, నేనైతే జై జగనే నా సొంతం అన్న అంటాను. నాకు ఇవ్వని, నాకు మీరు సాయం చేయని చేయకపోని మీరే మా అన్న. నా పిల్లలకి విద్యా దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్. మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది, మూడు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందినా నేను లబ్ధి. కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకో నాకు రావట్లేదు సార్. వచ్చేటట్లు చూస్తారేమో అని. వేరే పని అంటే మేము చేయలేను. నా క్వాలిఫికేషన్ డిగ్రీ, ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీరు సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇది చాలా సార్లు పెట్టినాను సార్. ఆయన మా వాలంటీరు రెహమాన్ సార్, రెహమాన్
వాళ్ళ మీ వాలంటీర్ ఎవరు? సరే, వాలంటీర్ ఒకసారి నా దగ్గర రమ్మని చెప్పు ఒకసారి.
అమ్మా అన్న
సార్.
విషయం విషయం తెలుస్తుంది, విషయం తెలుస్తుంది అమ్మా.
అంతేలేండి సార్, నేనేం
వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది.
సరే సార్, నేనేం
నీకు ఏ ఏ కారణం చేత ఇయ్యలేకపోయాడు, ఎందుకు ఇయ్యలేకపోయాడు కారణం తెలుస్తుంది.
మీరైతే అన్నీ ఇది ఒక్కటి కాక మిగతావన్నీ మేము లబ్ధి పొందినాం సార్. మా పిల్లలకి, నా పెద్ద కూతురు గవర్నమెంట్ బడిలోనే చదివించినాను, టెన్త్ క్లాస్ అయిపోయింది సార్. అమ్మ ఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి. కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్, అంతే. నేనేం మీకేం అట్లా చెప్పట్లేదు సార్, నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు, దయచేసి.
తప్పేముంది, నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు, కానీ కనుక్కుందాం.
నా జగనన్న.
ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా, తప్పనిసరిగా.
బా, మొగోళ్ళు అందరూ పట్టుకుంటే ఎట్టయితుంది బా?
అగో లేడీస్ ఎవరన్నా లేడీస్ ఎవరన్నా మాట్లాడతారు. అదిగో ఆ ఎర్రచీర ఎర్రచీర అక్క మాట్లాడుతూ, అమ్మ మాట్లాడు తల్లి, మైక్ ఆ ఎర్రచీర ఆవిడకి.
ఇంతమంది నిలబడితే ఎక్కడ ఎట్ట చేయగలుగుతారబ్బా అసలు ప్రోగ్రామ్ అనేది ఎట్ట జరుగుతుంది? అందరూ కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము? కూర్చోకపోతే ప్రోగ్రామ్ అనేది ఎట్ట చేయగలుగుతాం చెప్పు? అందరూ కుర్చీలలో నిలబడితే, కుర్చీలు పైన నిలబడితే ఎట్ట ప్రోగ్రాం జరుగుతుంది? ఇక్కడ ఏదైనా ఉంటే మీరే చెప్పమనే కదా. నేను ఇక్కడికి ఈ గ్రామానికి ఎందుకు వచ్చినాను? మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరత ఉంటే వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకునే దానికోసమే కదా నేను వచ్చింది. బాగా జరిగితే సంతోషం, బాగా ఎక్కడైనా ఒకటో అరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునే దానికోసం కూడా వచ్చాం. కలుస్తాను, అందరు లాస్ట్కి వచ్చేసరికి కలుస్తాను. కూర్చోవాలి ఫస్ట్, మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రాం జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది. ఆడోళ్ళకి మాత్రం మైక్ ఏంటమ్మా, ఇంకా లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరు ఒకరిద్దరితో మాట్లాడదు
లక్ష్మి, తుగ్గలి తుగ్గలి గ్రామము.
చెప్తే లక్ష్మక్క చెప్పక
రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 thanks, సుస్వాగతం స్వాగతం. మరియు పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి నాకు అన్నగా నిలువుగా నాకు దళ నిలువెత్తు దత్తపుత్రునిగా ఉన్నందుకు నీకు మరీ మరీ స్వాగతం సుస్వాగతం, నమస్కారాలు కూడా నేను చెప్పుకుంటున్నాను.
ఎవరైనా సమస్య అయినా ఏమన్నా చెప్పాలనుకున్నా మీ దగ్గర స్లిప్పులు ఉన్నాయి, దయచేసి వాటి మీద రాసి డబ్బాలో వేస్తే అన్న డైరెక్ట్గా జగనన్న దగ్గరకు వెళతాయి. కాబట్టి ఎవరు మిస్ అయ్యాము చెప్పలేదు అనేటటువంటి అభిప్రాయం ఎవరికి వద్దు, దయచేసి రాసి వేయండి. ఇంకెవరైనా ఒకళ్ళకి అవకాశం, తొందరగా అమ్మా.
నా పేరు రేణుక. మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను. మా ఆయనకి రెండేళ్ళ నుంచి తుగ్గలి తుగ్గలేనా ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
యా ఊరు బా చెప్తాలే.
అన్ని చోట్ల చూపించాము, కాలు రాదన్నారు. మూడేళ్ళు మూడే మూడు వేలు డబ్బులు వస్తున్నాయి.
పింఛని మూడు వేలు వస్తుందన్న. పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. మీరు వస్తున్నారని మీ మా అన్న వస్తున్నాడు, మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా. కాకపోతే ఇక్కడ మైక్ సరిగ్గా ఇవ్వడం లేదన్నా. పింఛను పెంచండి అన్న మా ఆయనకి. కనీసం మాకు భూమి లేదు, ఏం లేదన్నా మాకి. కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నామన్నా మేము. దయతలిచి మాకి నడచగా నడచలేడన్నా మా ఆయన.
అందుకనే కదా పెన్షన్ వస్తూ ఉంది.
మూడు వేలే ఇస్తున్నారన్నా, డాక్టర్లు కానీ పెంచలేదన్నా.
నేను ఇంతకుముందు నేను చెప్పిన గుర్తుందా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది మంది అని.
వికలా కాదన్నా, వికలాంగులకి ఇస్తారు, ఎక్కువ ఇస్తారు కదన్నా.
వికలాంగుల పెన్షన్ కూడా తల్లి మూడు వేల మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు, ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు. మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేలు మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి.
ఉన్నాడు కదన్నా. కరెక్టేనా? ఎట్లో సాయం చేయన్నా, మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం, చాలా కష్టం అయిపోయిందన్నా.
వేరే రూపకంలో చేస్తాను, వేరే రూపకంలో ఏదైనా చేస్తాను.
ఓకే,
Thank you అన్నా.
ఇంకా అన్న ముగిద్దాం. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న? కంటిన్యూ చేయమంటారు.
చూడు.